హాయ్ అండి, బాగున్నారా? Sowjanya Chandu యూట్యూబ్ ఛానల్ నుంచి అందరికీ నేను పరిచయం అవుతున్నాను కదా. నా వీడియోస్ చూస్తున్నారు, రీల్స్ చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు, thanks అండి. ఈరోజైతే ఒక చిన్న స్టోరీతో వచ్చేసాను. అదేంటిది అంటే కోపం అండి. ఎవరికైనా సరే కోపం అనేది ఉంటుంది కదా మనకి, నాకు కూడా ఉంటుంది, మీకు కూడా ఉంటుంది కోపం అనేది. కోపం వల్ల మనము ఎంత లాస్ అవుతాము అనేది చెప్దాం అనుకుంటున్నా. ఒకసారంట ఒక పాము ఒకవైపు నుంచి వెళ్తుందంట, ఒక దగ్గర వెళ్తుందంట పాము. వెళ్తూ ఉంటే దానికి మధ్యలో అది వెళ్ళే దారిలో ఒక కత్తిపీట అడ్డంగా పెట్టుందంట. అర్థమవుతుంది కదండి, కత్తిపీట. కత్తిపీట అడ్డంగా పెట్టుండేటప్పటికి ఆ పాము దాన్ని గుర్తుపెట్టుకోకుండా గమనించకుండా ఆ కత్తిపీట మీద నుంచి వెళ్ళిందంట. వెళ్ళేటప్పటికి దానికి కొంచెం కొంచెం కట్ అయినట్టు అయ్యిందంట. కట్ అయినట్టు అయ్యేటప్పటికి దానికి చాలా నొప్పి అనిపించింది, బాధ అనిపించింది. బాధ అనిపించిన తర్వాత అది బుస్సున కోపం వచ్చేసి పడగిప్పి దాన్ని కాటేద్దాం అనుకొని కాటేసిందంట. కాటేసేటప్పటికి దానికి అది కత్తిపీట అని తెలియదు కదా దానికి, మనమైతే కత్తిపీట అని తీసి పక్కకు పెడతాం. దానికి తెలియకపోవటాన దాని కోపంతో ఒక్కసారిగా ఇలాగా దానికి కాటైపోయేటప్పటికి దానికి ఇంకా కొంచెం గాయం ఎక్కువయిందంట. గాయం ఎక్కువైపోయేటప్పటికి అది ఇంకా బాగా ఇంకా ఎక్కువ కోపంగా, అరే ఒక దగ్గర తగిలింది, తగిలితే తగిలింది అని వెళ్ళిపోతే పోయేది, మరలా అది దానికి గాయమయ్యింది. గాయమైన తర్వాత ఈసారి ఇంకా ఎందుకు వదలాలి, ఇది ఇంకా నన్ను గాయం చేస్తుంది అనుకునేసి ఆ కత్తిపీటని ఏం చేసింది పాము, గట్టిగా చుట్టుకోవటం మొదలుపెట్టిందంట. చుట్టుకోవటం మొదలు పెడితే దానికి ఇంకా అక్కడక్కడక్కడక్కడ కట్స్ అవుతూ ఉన్నాయి. అక్కడక్కడక్కడక్కడ కట్స్ అవుతూ ఉండేటప్పటికి అదేం చేసింది, దానికి ఇంకా సురుకు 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 అనుకొని ఇంకా పెయిన్ ఎక్కువ అవుతుంది. ఇంకా పెయిన్ ఎక్కువైపోయేటప్పటికి ఇంకా కోపం వచ్చేస్తుంది బాగా. ఇంకా కోపం ఎక్కువ వచ్చేటప్పటికి అది ఇంకా గట్టిగా బిగబట్టడం మొదలుపెట్టిందంట కత్తిపీటని. గట్టిగా బిగబడితే ఏమవుతుందండి, అది మొత్తానికి గట్టిగా చుట్టుకొని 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 పాము వేసుకొని ఇట్లాగా కత్తిపీటని మొత్తానికి గిలగిలా కొట్టుకొని మొత్తం కటింగ్ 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 అయ్యేసి రక్తం గారిపోతా విలవిలమని దాని ప్రాణం పోయిందంట. కోపం చూసారా ఎలా అయ్యిందో? అదే మరి కొంచెం కోపం వచ్చింది కదా అనేసి మనం కోపాన్ని తగ్గించుకొని ఉన్నామనుకోండి, బ్రతికి బయటపడతాం. పాము కదండి, తెలియక దానికి పాపం కత్తిపీట అని తెలియలేదు, దానికి కోపం ఎక్కువయ్యే కొంది కూడా ఇంకా గట్టిగా చుట్టుకోవటం మొదలుపెట్టింది. దాని ప్రాణాన్ని అదే ఆ కోపంతో తీసేసుకుంది. చనిపోయింది పాము అయితే మాత్రం. ఈ కథలో నీతి ఏమిటంటారు? నాకు తెలిసి ఎవరికైనా కోపం వస్తుంది కాబట్టి ఆ కోపం వచ్చినప్పుడు కొంచెం మా సమయస్ఫూర్తిగా ఆలోచించి కోపాన్ని తగ్గించుకొని నిదానంగా ఆ పరిస్థితిని బట్టి పక్కకు వెళ్ళిపోవాలి. అక్కడే ఉన్నామనుకోండి, కోపం ఇంకా ఎక్కువ అవుతుంది, వాదన ఎక్కువైపోతుంది ఎదుటి వాళ్ళతో ఎవరితో అయినా సరే. అలా వాదించుకోకుండా ఒకళ్ళు కోపంగా ఉన్నప్పుడు ఒకళ్ళు తగ్గి పక్కకి వెళ్ళిపోతే హ్యాపీగా ఉంటాం. అలా కాకపోతే కోపం వచ్చి కొట్టుకున్నారనుకోండి, ప్రాణాలు కూడా పోతాయి కదా. చిన్న కోపం చాలా మందికి నష్టం కలిగిస్తుందండి. అందుకని చెప్తున్నా నేను. మొన్న ఈ మధ్య అయితే ఒక ఇన్సిడెంట్ ఒకటి జరిగింది. నేను ఎక్కడో చూశాను, రీ ఇదే వీడియోస్లోనే చూసాం, అందరం చూస్తాం కదా యూట్యూబ్ ఏదో ఒకటి చూస్తూ ఉంటాం. చిన్న కార్ పార్కింగ్ పెట్టాడంట. కార్ పార్కింగ్ కార్ పార్కింగ్ చేసిన దగ్గర ఎదుటి వాళ్ళ ఇంకొక ఆయన కార్ పార్కింగ్ చేసి ఆ చిన్న గొడవకి ఈయన ప్రాణం కోల్పోవటం జరిగింది. చిన్న గొడవే, ఏముంది, సర్దిపుచ్చుకుంటే అయిపోయేది కదా. అలాగా ఎక్కువ కోపాలకు వెళ్లకుండా, ప్రాణాలు పోయేంతవరకు తెచ్చుకోకుండా కోపాన్ని తగ్గించుకొని మన పని మనం చూసుకున్నామనుకోండి, కొన్నాళ్ళు సేఫ్గా ఉంటాం, హ్యాపీగా ఉంటాం. నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మీ సౌజన్య.